జై శ్రీమన్నారాయణ. ఈరోజు ఈ వీడియోలో మనం నవగ్రహ దోషాలను తొలగించే నవ తిరుపతి క్షేత్రాలు ఎక్కడున్నాయో తెలుసుకుందాం. తమిళనాడు రాష్ట్రంలో తామ్రపర్ణి నదీ తీరంలో తిరుచెందూరు తిరునెల్వేలి మార్గంలో ఉన్న తొమ్మిది శ్రీవైష్ణవ దివ్యదేశాలను నవ తిరుపతులుగా పిలుస్తారు. ఒక్కొక్క దివ్యదేశంను దర్శించుకోవడం వల్ల ఒక్కొక్క గ్రహదోషం తొలగిపోతుందని పురాణాల ద్వారా తెలుస్తోంది. ఈ తొమ్మిది దివ్యదేశాలు డెబ్బై కిలోమీటర్ల పరిధిలోనే ఉంటాయి. ఒక్క రోజులో ఈ తొమ్మిది క్షేత్రాలను దర్శించుకుని నవగ్రహ దోషాలను మనం పోగొట్టుకోవచ్చు. ఇప్పుడు ఈ క్షేత్రాల గురించి తెలుసుకుందాం. మొదటిది శ్రీవైకుంఠం వైకుంఠనాథ పెరుమాళ్ సూర్యగ్రహ నివారణ క్షేత్రం. రెండోది వరగుణమంగై విజయాసన్ పెరుమాళ్ క్షేత్రం చంద్రగ్రహ నివారణ క్షేత్రం. మూడోది తిరుప్పుళియంగుడి కాయసినవేందన్ పెరుమాళ్ దివ్యదేశం బుధగ్రహ నివారణ క్షేత్రం. నాలుగోది తొలవిల్లి మంగళం దేవపిరాన్ పెరుమాళ్ దివ్యదేశం కేతుగ్రహ నివారణ క్షేత్రం. ఐదోది తొలివిల్లి మంగళం అరవిందలోచన పెరుమాళ్ దివ్యదేశం రాహుగ్రహ నివారణ దోషం. ఈ రెండు క్షేత్రాలు ఒకే ఆవరణలో ఉంటాయి. ఈ రెండింటినీ కలిపి ఇరట్టై తిరుపతి అంటారు. ఆరోది తిరుక్కుళందై మాయాకూత్తన్ పెరుమాళ్ దివ్యదేశం శనిగ్రహ నివారణ క్షేత్రం. ఏడోది తిరుక్కోళూరు వైత్తమానిధి పెరుమాళ్ దివ్యదేశం అంగారక గ్రహ నివారణ క్షేత్రం. ఎనిమిదోది తేన్ తిరుప్పేర్ మకర నెడుం కుళక్కాదల్ పెరుమాళ్ దివ్యదేశం శుక్రగ్రహ నివారణ క్షేత్రం. తొమ్మిదోది ఆల్వార్ తిరునగరి ఆదినాథన్ పెరుమాళ్ క్షేత్రం గురుగ్రహం నివారణ క్షేత్రం. ఈ తొమ్మిది దివ్యదేశాలను ఒకే రోజు దర్శించుకుని నవగ్రహ దోషాలను మనం సులభంగా పోగొట్టుకోవచ్చు. ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోలు చూడాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈశ్వరి గుడిమెట్ల. జై శ్రీమన్నారాయణ.